Hi friends, good evening. మేము ఆంధ్ర వెళ్తున్నామండి క్రిస్మస్ పండక్కి. మేము ప్రతి సంవత్సరం క్రిస్మస్ అక్కడే చేసుకుంటాము. సెమీ క్రిస్మస్ ఉందండి రేపు సాయంత్రము. మా ఏరియాలో చేసుకుంటున్నాం మేమందరం కలిసి. ఇగోండి ఫ్రూట్స్ అవి పెట్టుకున్నాము. ఇంకా జర్నీలోకి కూల్ డ్రింక్స్, స్నాక్స్ పెట్టుకున్నాము. సామాన్లన్నీ మా ఆయన అక్కడ ఆంధ్రాలో కూడా పని చేయిస్తాడండి. పనోళ్ళని మొన్న డ్రాప్ చేసి వచ్చాడు. సో వాళ్ళకి డ్రమ్ము అవసరము వాటర్కి అని అంటే డ్రమ్ము కూడా పెట్టుకున్నాము. అలాగే కొన్ని సామాన్లు అక్కడ కూడా మాకు రూమ్ ఉందండి రెంట్కి. మా చిన్న మామయ్య వాళ్ళ ఇంట్లోనే రెంట్కుంటున్నాం మేము. ఇప్పుడు మేము అక్కడికే వెళ్ళబోతున్నాం. సెమీ క్రిస్మస్ చేస్తున్నాం కదండి. సిస్టర్స్ వాళ్ళు, పాస్టర్ గారు వాళ్ళు వస్తారు. వాళ్ళని సన్మానం చేయటానికి పూలదండలు అండ్ ఇవి వచ్చేసి శాల్వాలు అవి తీసుకున్నామండి. రేపు సాయంత్రం సెమీ క్రిస్మస్. ఇంటి దగ్గర వాళ్ళందరూ, ఫ్రెండ్స్ వాళ్ళందరూ కలిసి అందరం కలిసి చేసుకుంటున్నాము. ఈ పాస్టర్ వాళ్ళకి శాల్వాలు అండ్ పూలదండలు ఇక్కడ హైదరాబాద్ నుంచే తీసుకొని వెళ్తున్నాం మేము. ఇప్పుడే బయలుదేరాము. మా పెద్ద బాబు ఈ మధ్య డ్రైవింగ్ నేర్చుకున్నాడండి, డ్రైవ్ చేస్తున్నాడు కారు. ఇదిగోండి వచ్చేసాము. ఈవినింగ్ 6:30 అట్లా అయ్యింది. మేము మా ఊరు వచ్చేసి మాచర్ల అండి, ఆంధ్రాలో. మా మామయ్య, మా ఆయన వాళ్ళ ఊరు. సో మేము ప్రతి సంవత్సరం ఇక్కడే పండుగ చేసుకుంటాం. ఇది మా చిన్న మామయ్య వాళ్ళ ఇల్లు, అంటే అనిల్ వాళ్ళ, మా ఆయన వాళ్ళ బాబాయ్ వాళ్ళ ఇల్లు. మేము ఇక్కడే కింద రెంట్కుంటాం, ఒక రూమ్లో ఉంటున్నాం. అంటే అప్పుడప్పుడు వచ్చినప్పుడు స్టే చేయటానికి ఒక రూమ్ తీసుకున్నాం. పెద్దగా సామాన్లు ఏమి ఉండవు. మేము వచ్చినప్పుడు కొన్ని సామాన్లు తెచ్చుకొని ఇక్కడ యూజ్ చేసుకొని మళ్ళీ వెళ్ళిపోతుంటాం. చూసి దడుచుకోకండి. నేనే సామాన్లన్నీ తీసుకెళ్ళిపోయాను ఇక్కడ నుంచి. కొన్ని సామాన్లు ఎందుకు అంతగా ఉండట్లేదు కదా అని. మా ఆయన స్టవ్ పని వాళ్ళకి ఇచ్చాడంట, కొత్త స్టవ్ ఒకటి తెచ్చిపెట్టుకోవాలి. సో ఇదే ఫ్రెండ్స్, పెద్దగా సామాన్లు ఏమి ఉండవు. మేము వచ్చినప్పుడు లైట్గా కొన్ని సామాన్లు తెచ్చుకొని ఉన్న 2-3 రోజులు ఉండేసి చూసుకొని వెళ్ళిపోతాము.
ఇది హైదరాబాద్లో ఇంతకుముందు మేము పెద్ద ఫ్రిడ్జ్ కొనుక్కోక ముందు ఉన్న ఫ్రిడ్జ్ అండి ఇది. చిన్నది ఇక్కడ పెట్టేసి మేము హైదరాబాద్లో పెద్ద ఫ్రిడ్జ్ తీసుకున్నాము. సో ఇదండి, ఇది మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు. హాయ్ అత్తమ్మ, బాగున్నావా? చర్చికి వెళ్తున్నావా?
ఆడ సెమీ క్రిస్మస్ చేస్తుందా?
అవును. సరే వస్తా, ఫ్రెష్ అయ్యి వస్తాను. ఇదండి మా చిన్న మామయ్య వాళ్ళ ఇల్లు. మా పెద్ద ఆడపడుచు విజయవాడ నుంచి ఈరోజు మార్నింగ్ వచ్చిందంట. ఏ advance Christmas, advance happy Christmas.
Same to you.
మా కోడలండి, మా కోడలు. ఇదిగో క్రిస్మస్ చెట్టు పెట్టారు. మమ్మీ ఏది? ఏయ్, advance happy Christmas.
Same to you.
మా పెద్ద ఆడపడుచు అండి, విజయవాడ నుంచి మార్నింగ్ వచ్చింది. మా చిన్న ఆడపడుచు వాళ్ళైతే ఇక్కడే ఉంటారు. సెమీ క్రిస్మస్ ఉందంట తెలిసిన వాళ్ళది, అత్తమ్మ రమ్మని పిలిచింది. సో అక్కడికి ఫ్రెష్ అయ్యి వెళ్తాము. Okay, bye friends.